Okay sir.
అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ మన రేగోడ్ జిల్లాల సిందోల్ గ్రామ గ్రామము మళ్ళీ లింగంపల్లి గ్రామం కూడా సందర్శించడం జరిగింది. ఎస్పెషల్లీ మన శానిటేషన్, ఇందిరమ్మ ఇండ్లు ప్రోగ్రెస్ ఎట్లున్నదని కూడా చూడడం జరిగింది. సో మంచి ప్రోగ్రెస్ ఉన్నది. చాలామంది కూడా బేస్మెంట్ లెవెల్ వరకు వచ్చేసినారు శాంక్షన్ చేసిన వాళ్ళు. సో ప్రభుత్వం కూడా ఎంత తొందరగా అంటే అంత తొందరగా కంప్లీట్ చేసుకుంటే వాళ్ళకి ఫేజ్డ్ వైజ్ మేనర్లో వాళ్ళకి అమౌంట్ కూడా డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోనే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఏ విధమైన మధ్యవర్తులు ఎవ్వరికి అవసరం ఏం లేదు, డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోనే ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో ఈ ఇందిరమ్మ ఇల్లు ప్రోగ్రెస్, ఈ ప్రా ఈ ప్రాసెస్ కూడా ఇది నిరంతర ప్రక్రియ. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మన ఈ గ్రామంలో లింగంపల్లిలో ఒక ఇరవై మందికి ఇచ్చినాం, సిందోల్లో కూడా ఒక ఇరవై మందికి ఇచ్చినాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ కూడా ఇప్పుడు మనం ఆల్మోస్ట్ మన గ్రామంలో ఎవరైతే అత్యంత బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా కవర్ అయినరు. మళ్ళీ నెక్స్ట్ ఫేజ్లో ఇంకా నెక్స్ట్ బీద వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా కవర్ అవుతారు. సో అసలు హండ్రెడ్ పర్సెంట్ చేసినాం ప్రతి గ్రామంలో. బట్ ఇంకా కూడా అటెండెన్స్ చాలా తక్కువ వస్తూ ఉంది. ఇందాక నేను సింధుల్ గ్రామంలో పోతే కూడా సగం మంది ఏదో పండుగ ఉన్నదనేసి పోలేదు. సో దయచేసి పేరెంట్స్కి అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే పండుగలు ఉన్నా కానీ ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా కానీ మీరు పోండి, బట్ పిల్లలను మాత్రం స్కూల్కి పంపించండి. ఎందుకంటే వాళ్ళు పొద్దున్న పోయినారంటే మధ్యాహ్న భోజనం కూడా మనం స్కూల్లోనే పెడతాము. సో సాయంత్రమే వస్తారు. సో అప్పుడు లోపల మీరు ఎక్కడికైనా ఫంక్షన్ పోయినా కానీ వచ్చేస్తారు. కాబట్టి స్కూల్కి మాత్రం దయచేసి డుమ్మాలు కొట్టొద్దు. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈసారి స్కూల్స్లో అన్ని సౌకర్యాలు ప్రొవైడ్ చేసుకుంటూ కూడా టీచింగ్ స్టాండర్డ్స్ కూడా ఇంప్రూవ్ చేస్తూ ఉన్నారు. సో అందరినీ కూడా మంచి సదుపాయాలు ప్రొవైడ్ చేసి, మంచి టీచింగ్ ప్రొవైడ్ చేసి అందరినీ కూడా మంచి స్టాండర్డ్గా తీసుకొని రావాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ వచ్చే విధంగా అందరినీ కూడా స్కూళ్ళకు పంపించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఇంకెవరికైతే శాంక్షన్ ఇంకా కట్టుకోలేదో మరి వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా మీరు స్టార్ట్ చేసుకుంటే, తొందరగా మేము బేస్మెంట్ ఫోటో తీసుకుంటే మీకు లక్ష రూపాయలు అనేది ఇనీషియల్ అమౌంట్ మీ అకౌంట్లో పడుతుంది. ఈ విధంగా ఇప్పుడు మాన్సూన్ స్టార్ట్ అయింది మనకి వర్షాకాలం కాబట్టి సో టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వ్యక్తిగత పరిశుభ్రత ప్లస్ పరిసరాలను పరిశుభ్రంగా కూడా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మళ్ళా ఈ డెంగ్యూ మలేరియా రావద్దంటే ఎక్కడ కూడా నీళ్లు నిలువ లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో అన్నీ ప్రభుత్వమే చేయాలంటే కూడా అది ఒకటి సాధ్యపడదు. సో వ్యక్తిగత శుభ్రత, మన పరిసరాలు క్లీన్గా పెట్టుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద కూడా ఉంటుంది. ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడ కూడా టైర్లు కానివ్వండి, పూల కుండీలు కానివ్వండి, పాతగా వాడేసిన కూలర్లు కానివ్వండి, సో బాటిళ్ళు కానివ్వండి, ఇటువంటి అన్నిట్లలో కూడా నీళ్లు నిల్వ ఉండి డెంగ్యూ మలేరియా దోమలు ఉత్పత్తి అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అవి లేకుండా అందరు కూడా పరిసరాలంతా పరిశుభ్రంగా పెట్టుకుంటే డెంగ్యూ మలేరియా రాదు. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటిస్తే మనకి టైఫాయిడ్ లాంటి జ్వరాలు కూడా రాకుండా ఉంటాయి. సో అదేవిధంగా మన గ్రామంలో సో ఎవ్వరు కూడా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉండొద్దు. బడికి.